హాయ్ అండి అందరికీ. నేను నెక్ ఇలా పలక షేప్లో తిప్పేసి పెట్టుకున్నాను. నెక్కు డిజైన్ చేయాలనుకున్నాను. ఇది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి నేను ఈ షేప్లో కట్ వర్క్ అనేది ఇచ్చుకున్నాను. ఇంకో సైడ్ వచ్చేసి చిన్నంచు వచ్చింది. నేను ఆ చిన్నంచుతోనే డిజైన్ చేయాలనుకున్నాను. బ్యాక్ డిజైన్ చేయడానికి క్లాత్ చూశాను, కానీ క్లాత్ మ్యాచ్ అయ్యే క్లాత్ అనేది అసలు దొరకలేదండి. అందువల్ల నేను చిన్నంచునే యూజ్ చేయాలనుకున్నాను. హ్యాండ్స్ అనేది మనం ఆల్రెడీ కట్ వర్క్ ఇచ్చుకున్నాను కదా, ఆ షేప్లోనే కట్ వర్క్ చేసుకొని బ్యాక్ నెక్ కూడా డిజైన్ చేయాలనుకున్నాను. అందువల్ల క్యాన్వాస్ తీసుకొని కట్ వర్క్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. నేను క్యాన్వాస్ అనేది ఆల్రెడీ లెంత్ చూసి క్యాన్వాస్ తీసుకున్నాను. బ్లౌజ్ లెంత్ చూసి ఆ షేప్లో కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ని మనం చిన్నంచు పైన పెట్టేసి ఆ షేప్లోనే కుట్టుకొని తిప్పేసి పెట్టుకోవాలి. ఇవి నేను చూపించినాను కదా, ఆ విధంగా కుట్టుకోవాలండి నీట్గా. మనం ఇలా కట్ వర్క్ అనేది కుట్టుకోవడానికి క్యాన్వాస్ ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి, లేకపోతే మనకు వంపులు అనేవి నీట్గా రావు. అండ్ ఇది కుట్టుకునేటప్పుడు కూడా మనం నిదానంగా కుట్టుకోవాలండి. మనకు ఆ వంపులు ఖచ్చితంగా నీట్గా రావాలి. అవి ఏమాత్రం షేప్ అనేది తప్పినా కూడా నీట్గా అనేది కూర్చోదు. అవి రౌండ్గా అట్లా ఆ రౌండ్ షేప్ వచ్చేలానే కుట్టుకోవాలి మనం. అలా కుట్టుకోవడం వల్ల కూడా మనకి రౌండ్గా కట్ వర్క్ అనేది బాగా నీట్గా కూర్చుంటుంది అనమాట. అలా మొత్తం అలా కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత కొంచెం అట్లా చిన్నగా కాట్లు మొత్తం పెట్టుకోవాలండి. అట్లా పెట్టుకోవడం వల్ల మనకి ఇలా ఇప్పుడు తిప్పేస్తున్నాను కదా, అలా తిప్పేసినప్పుడు మనకు నీట్గా తిరుగుతుంది. ఒక్కోసారి మనకి కస్టమర్స్ బ్లౌజులు ఇచ్చేసి సింపుల్గా డిజైన్స్ పెట్టండి అంటూ ఉంటారు. వాళ్ళకి ఇలా కుట్టుకోవడం చాలా నచ్చుతుంది, అంటే చాలా సింపుల్గా అనిపిస్తుంది, వాళ్ళు కుట్టినా బాగా నచ్చుతుంది అనుకుంటాను. ఇంకా దీన్ని మనం తిప్పేసి పెట్టుకున్నాం కదా, అలా అటాచ్డ్ చేసుకోవాలి. నేను ఇంకోసారి చిన్నగా బ్లూ కలర్లో అంచు వచ్చింది కదా, దాన్ని నేను పైపింగ్లా బాగుంటుందని కొంచెం పెట్టుకొని మొత్తం లోపలికి మర్చి కుట్టేసుకుంటున్నాను. అట్లా కొంచెం పైపింగ్లా కనిపించాలి, అలా కుట్టుకుంటున్నాను. అలా కుట్టుకోవడం వల్ల కొంచెం నీట్గా కనిపిస్తుంది మనకి బ్లౌజ్ అనేది. అలా నీట్గా ఇక్కడ ఎలా కుట్టుకున్నానో ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే అటాచ్ చేసుకోవాలి. ఈ చిన్నంచుతో మనం డిజైన్ ఇదే కాదు, చాలా డిజైన్స్ కూడా కుట్టుకోవచ్చు. పైపింగ్ కావాలనుకున్న వారికి కూడా మనకు క్లాత్ దొరకనప్పుడు ఈ చిన్నంచుతోనే మనం క్రాస్గా కట్ చేసి అటాచ్ చేసి పైపింగ్ అనేది కూడా వేయచ్చు. చాలా బాగుంటుందండి. మనం బ్లౌజ్లో క్లాత్నే డిజైన్గా వాడడం వల్ల కూడా మనం శారీ కట్టుకున్నప్పుడు బ్లౌజ్కి సెట్ అవుతుంది బాగా నీట్గా. వేరే క్లాత్ వాడినట్టుగా సేమ్ దానికే వచ్చినట్టుగా ఉంటుంది బాగా నీట్గా. చూసారా, అలా మొత్తం అట్లా అటాచ్ చేసుకోవాలి బ్లౌజ్ అంతా.
నేను కింద వచ్చేసి వేరే క్లాత్తో తిప్పేస్తానండి పట్టీలాగా, అందువల్ల కుట్లలోకి కొంచెం ఎక్కువ వదులుకున్నాను. మీరు కావాలన్నా పైపింగ్ వేసుకునే పడితే కరెక్ట్గా పెట్టుకోండి. నేను అక్కడ కాట్ పెట్టుకున్నాను, అంతవరకు తిప్పేసుకుంటాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇటు సైడ్ ఇప్పుడు ఎలా కుట్టుకున్నానో అటు సైడ్ కూడా సేమ్ అలాగే అటాచ్ చేసుకోవాలి. చూసారా, టూ సైడ్స్ అలా అటాచ్ చేశాను. చిన్న అంచులు ఇంకో కొంచెం మిగిలిన వల్ల నేను మధ్యలో అటాచ్ చేశాను ఆ విధంగా. చాలా బాగుంది కదా. ఓవరాల్గా బ్లౌజ్ అనేది కుట్టేశానండి, ఇలా వచ్చింది. చూసారా ఆ అంచులోకి బ్యాక్ డిజైన్ ఎంత బాగా సూట్ అయిందో, చాలా బాగా వస్తుందని. మీరు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. శారీ కట్టుకున్నా కూడా బాగా కనిపిస్తుంది బ్లౌజ్ అనేది. Thank you so much.